ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ నాయకులు రకరకాల ఎత్తుగడలు, రకరకాల జిమ్మిక్కులు చేస్తూ ఉన్నారు. వారి చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీ పైన పోలీస్ కేసులు పెడతాం, లేకపోతే మీకు ఈ పని కానీయం, లేకపోతే మీకు ఆ పనులు కానీయం, మనం ఎంత దానివి, చిన్న ఊరలుచుక లాంటి దానివి, నీకు ఈ వార్డులో పోటీ చేసేంత దమ్ముందా, నీకు అవసరం ఉందా, నీకు రాజకీయాలు ఏమవసరం అని చెప్పి పిలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యర్థులు ఆమె పైన ఒక రకమైనటువంటి దౌర్జన్యానికి తెరలేపినటువంటి నేపథ్యంలో మంచి చదువుకున్న అమ్మాయి, బాగా చురుగ్గా మరి పనిచేసేటువంటి మన మణెమ్మ గారు మరి ఈ దేశంలో ప్రధానమంత్రికి ఉన్నటువంటి ఓటు హక్కు విలువ ఒకటే, అదేవిధంగా సామాన్య మరి కూలీ చేసుకునేటువంటి వ్యక్తికి ఉండేటువంటి ఓటు హక్కు విలువ కూడా ఒకటే. కాబట్టి మీరేం మాకంటే పెద్ద గొప్పనా, మేము కూడా బరాబర్ నిలబడతాం ఎన్నికల బరిలో అని చెప్పి ధైర్యం చేసి మరి బరిగీసి మరి ఎన్నికల బరిలో నిలబడ్డది. ఈ సందర్భం ఒకటే చెప్పదలుచుకున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మీరు ఆమెను మాకు రాష్ట్ర మంత్రి ఉన్నాడు, మేమేమైనా చేయగలుగుతామని చెప్పి బెదిరిస్తా ఉన్నారట. ఆమెకు కేంద్ర మంత్రి ఉన్నాడు, గౌరవేణి మన్నమ్మ గారికి కేంద్ర మంత్రి ఉన్నాడు. కేంద్ర మంత్రి గారి సంగతి మీకు తెలుసు. ఎక్కడ ఏ అవాంతరం వచ్చినా, ఎక్కడ కార్యకర్తలకు కష్టం వచ్చినా, ఎక్కడ ఇబ్బందులు వచ్చినా వెంటనే తక్షణమే వెళ్ళి ఆ కార్యకర్తను ఆపద నుంచి కాపాడినటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు గౌరవేణి మన్నమ్మకు అండగా ఉన్నాడు. ఇవాళ సిరిసిల్లలో ఇసుక మాఫియా చూసినా, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ పైన కేసీఆర్ ప్రభుత్వం పైన, నిరుద్యోగం విషయంలో కేసీఆర్ ప్రభుత్వం పైన, వరంగల్లో పూజారి హత్య జరిగితే ఆ పూజారి మరి కుటుంబానికి సానుభూతి నిలవడంలోనైనా ఇట్లా వందల కేసులలో అగ్రెసివ్ గా ముందుండి కొట్లాడి అక్కడున్నటువంటి ప్రజలకు అండగా నిలిచినటువంటి చరిత్ర బండి సంజయ్ కుమార్ గారిది. ఈ గౌరవేణి మన్నమ్మకు మరి అరికాలకు ముళ్ళంటితే అది ఎట్లా ఆమెకు రక్షించాలో బండి సంజయ్ గారికి తెలుసు. కాబట్టి ఆ విషయం మర్చిపోయి ఆమె చిన్న కులానికి సంబంధించిందని చెప్పి, లేకపోతే ఏదో తక్కువ మరి పైసలు లేవని చెప్పి బెదిరించేటువంటి కార్యక్రమాలు చేస్తే భారతీయ జనతా పార్టీ సహించదని సందర్భంగా మరి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే మీ పద్ధతుల్లో మీరు ప్రచారం చేసుకోండి, ఆమె పద్ధతుల్లో ఆమె ప్రచారం చేసుకుంటది. ప్రజలు ఎవరికి అవకాశం ఇస్తే, ఎవరికి ఓటేస్తే, ఎవరు దీవిస్తే వాళ్ళు గెలిచి రేపు మున్సిపల్ కౌన్సిల్లో కూర్చుంటారు తప్ప ఈ అడప దడప అవాకులు చెవాకులు, బెదిరింపులు, అదిరింపులు, అవినీతి మరి కుట్రలతో సంపాదించినటువంటి డబ్బును ఓటర్ల మీద వెదజల్లి కుతంత్రాలతో గెలవాలని చూస్తే బీజేపీ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి మనమ్మ గారి గుర్తు కమలం పువ్వు గుర్తు ఈ దేశంలో మరి ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక పార్టీ భారతీయ జనతా పార్టీ. 160 దేశాల్లో మరి ప్రజాస్వామ్య వ్యవస్థ ఈ ప్రపంచం మీద ఉంటే అన్నింటికంటే ఎక్కువ సభ్యత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా భారతదేశంలో అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ కేంద్రంలో మరి 11-12 సంవత్సరాలుగా అప్రతిహతంగా పరిపాలన కొనసాగిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశాన్ని విశ్వగురు స్థానంలో, ప్రపంచంలో అగ్రగామి స్థానంలో, ఆర్థిక వ్యవస్థలో త్వరలో మూడో స్థానంలో నిలబెట్టబోయేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దానికి నాయకత్వం వహిస్తున్నది నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వారి సారథ్యంలో ఈ దేశం ముందుకు పోతున్నటువంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ ఎన్ని పనులు చేసింది, కేంద్ర ప్రభుత్వం ఎన్ని పనులు చేసిందో మనం ఒకసారి పునశ్చరణ చేసుకోవాలి. మన ముందున్నటువంటి 765 మరి నేషనల్ హైవే ఏదైతుందో దానికి దాదాపు 570 కోట్ల రూపాయలు మన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు తన చేతుల మీదుగా నిధులు తెప్పించి ఇరుకైనటువంటి హుస్నాబాద్ను విశాలమైనటువంటి హుస్నాబాద్గా తీర్చిదిద్దినటువంటిది మన కళ్ళ ముందు కనబడుతోంది. అది మనం మన ప్రజలు గమనించాలి. అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి సౌకర్యాలు ఇవాళ 2 కోట్ల రూపాయలతో అరకొర సౌకర్యాలతో ఉన్నటువంటి ప్రభుత్వ దవాఖాన్లు, అన్ని రకాల టెస్టులు, అన్ని రకాల స్కానింగ్ మిషన్లు దాదాపు 2 కోట్ల రూపాయలు పెట్టి తన సిఎస్ఆర్ నిధుల ద్వారా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ హుస్నాబాద్ యొక్క పేద ప్రజల ఆరోగ్యం కోసం ఇవాళ హుస్నాబాద్ ఆసుపత్రిని ఆధునీకరించినటువంటి చరిత్ర కూడా మీకు తెలుసు. ఇంకా అనేక రకాలుగా ఇది ఉన్నది అది లేదనేటువంటి అవకాశం లేకుండా అన్ని రంగాల్లో ప్రజలను అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ గారి ఆశీస్సులతో మన గౌరవేణి మణమ్మ గారు కమలం పువ్వు గుర్తుతో 7వ వార్డులో మీ ముందుకు వస్తుంది. ఎవరికి భయపడకుండా, ఎవరికి అదరకుండా, ఎవరికి బెదరకుండా వారి అవినీతి అక్రమాలను కట్టడి చేయాలంటే మన విద్యాధికురాలైనటువంటి గౌరవేణి మనమ్మను కమలం పువ్వు గుర్తును గెలిపించి మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించి రాబోయే పరిపాలన మంచి పరిపాలన అందించే దానికోసం మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎల్లమ్మ జాతర ఉంటుంది. ప్రతి
వచ్చి మాకు కావాలి అక్క నువ్వు అని అంటే ఆ ధైర్యంతో నేను ముందుకు వచ్చాను. మెయిన్గా నేను ఏమనుకున్నా అంటే ఈ మల్లెచెట్టు చౌరస్తాల ఒక్కొక్కరి దగ్గర సేటు దగ్గరికి వెళ్ళి ఆ సేటు నేను ఇది చేస్తా అన్నప్పుడు రామ్మా నువ్వు చెయ్యని ఒక ధైర్యం ఇచ్చారు. సో ఈ షాప్లో అందరికీ బండి సంజయ్ అన్నతోటి కొట్లాడైనా సరే నేను ఈ వాటర్ వస్తున్నాయి, వరదకు బాగా ఇబ్బంది పడుతున్నారు షాప్లో అందరు. ఇక్కడ నుంచి మల్లెచెట్టు చౌరస్తా నుండి అక్కడ లాస్ట్ చివరి వరకు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. సో ఈ మల్లెచెట్టు చౌరస్తాలో వరద లోపలికి రాకుండా నేను ఎంత కొట్లాడైనా కేంద్రం నుండి బండి సంజయ్ అన్నతోటి కానీ ఎంత ముందుకు ముందుకు ఎంత తీసుకెళ్ళైనా కూడా నేను మల్లెచెట్టు చౌరస్తాలో ఫస్ట్ నా మేనిఫెస్టో మన షాప్లో ఎవరికి వాటర్ రాకుండా చూస్తాను. నెక్స్ట్ డిపో వెనకాల పిల్లలందరికీ కానీ మహిళలందరికీ కానీ భద్రత కొరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను. అక్కడ కొందరు ఇబ్బంది పడుతున్నారు, చిన్నపిల్లల్ని కూడా స్కూల్కి తీసుకెళ్ళడానికి అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేపిస్తాను. నేనున్న ఈ 5 సంవత్సరాల లోపల నా వృత్తి వినాయక విగ్రహాలు చేపిస్తా కాబట్టి నా వాటిలో ఉన్న ఆ ఎన్ని గ్రూపులు ఉంటాయి అన్ని గ్రూపులకు నా సొంత షెడ్డులతోటి వినాయక విగ్రహం, దుర్గమాత విగ్రహం వేస్తా. మరియు నా ఏరియాలో ఎక్కడైతుందో అక్కడ ప్రతి ఒక్కరికి ఆ దుర్గమాత మండపం కట్టినన్ని రోజులు అన్నదానం చేస్తా నా శక్తి కొలది. ఒకవేళ సరిపోకపోతే ఈ షాప్ షాప్కి ఒక్కొక్క రూపాయి అడుక్కుంటానైనా నేను అలా అన్నదానం చేస్తా. నాకంతా సత్తున్నది, నా వెనుక నాకు బలగం ఉన్నది అనుకుంటున్నా. ఇంకోటి కోతుల బెడద కూడా డిపో వెనకాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కోతుల బెడద నుండి కూడా రక్షిస్తా. నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి ఏదైనా ఎడ్యుకేటెడ్గా ఆలోచించి ఒకసారి మార్పు కోరుకోండి. ఈమె చేస్తుందా చేయదా అనేది పక్కకు పెడితే చాలా మంది నన్ను నువ్వు అవసరమా అమ్మ రాజకీయం, నువ్వు అవసరమా అంటే నాకు అవసరం, నేను ఓడిపోతా గెలుస్తా కాదు, నేను ఎందుకు పార్టిసిపేట్ చేయొద్దు అనుకున్నా ఫస్ట్, అక్కడనే నేను విన్ అయినా అనుకున్నా. అందుకోసమే గెలుపు.